సో ఇక్కడ మనం చక్కగా అయితే అయిపోయిందండి కైమా కూర. కైమా వేడి వేడి కైమా. ఇంక ఈ కూర ఇంకా కైమా లాగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. సో ఈ కూర మీకోసమే కార్తీక మాసం స్పెషల్. హాయ్ అండి, welcome back to our channel Chinni's Kitchen Stories. ఇవాళ మన చిన్ని కిచెన్ స్టోరీలో మన స్టోరీ ఏంటి అంటే, సో మీరు ఈ కార్తీక మాసానికి నాన్ వెజ్ మానేసారా? సో బాగా మిస్ అవుతున్నారా? సో మీ ముందుకే నేను ఒక మంచి మటన్ ఫ్లేవర్తో అయితే నేను మీ ముందుకు వచ్చేసాను. సో ఆ కర్రీ ఏంటంటే నాన్ వెజ్ మించిన ఫ్లేవర్ అయితే ఉంటుంది వెజ్. అదేంటంటే మిల్ మేకర్తో మంచి కూర అండి. అది మిల్ మేకర్ కాదండి, మిల్ మేకర్ రద్దండి. సో దాంతో నేను నీకు మటన్ అయితే చేస్తాను. సో చాలా బాగుంటుంది కూర, ఒకసారి అయితే వండుకొని తినండి. సో దానికి కావాల్సినవి ఏంటో మనం ఒకసారి చూసేద్దాం, వచ్చేయండి. సో ఇప్పుడు మనం గిన్నెలోకి మిల్ మేకర్ రద్దు అనేది వేసుకోవాలండి. ఇది బయట మార్కెట్లో ఇలా విడిగా అమ్ముతారు, లేదనుకుంటే మిల్ మేకర్నే ఇలా రద్దు కింద కూడా చేసుకోవచ్చు. దీన్ని మనం ఒక పావు గంటకి ముందు నానబెట్టుకోవాలి, లేదా అప్పటికప్పుడు కావాలనుకుంటే హాట్ వాటర్లో నానబెట్టుకోవాలి. సో ఇలా ఇది ములిగేంత వరకు వాటర్ ఎక్కువైతే వేసుకోవాలి, చాలండి. సో దీనికి నేను మూడు ఉల్లిపాయలు అయితే తీసుకున్నానండి, కట్ చేసుకుంటున్నాను. బాగా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలండి. మనం మటన్ ఎలాగైతే వండుకుంటామో అలాగే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. సో ఇవి ఈ ఆనియన్స్ ముక్కలు అనేది బాగా చిన్నవి కట్ చేసుకోవాలండి. మనం మటన్ వండుకుంటాం కదా, సో అందుకనేసి చిన్నగా కట్ చేసుకుంటే బాగుంటుంది. సో రెండు పచ్చిమిర్చిని ఇలా పొడవుగా చీలుకోండి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న ఈ మిల్ మేకర్ నుంచి నీళ్ళు సెపరేట్ చేసుకోవాలండి. ఇలా అనుకుంటే చాలు. ముందుగా స్టవ్ అనేది వెలిగించుకోవాలి. పాన్ అయితే పెట్టేసుకోవాలి. పాన్ హీట్ అయ్యాక దీంట్లో ఆయిల్ అనేది పోసుకోవాలండి. ఆయిల్ హీట్ అయింది కదండి, ఇప్పుడు కోసుకున్న ఆనియన్స్ దాంట్లో వేసేసుకోవాలి. సో ఈ ఉల్లిపాయలు మగ్గడానికి మనం కొద్దిగా ఉప్పు అనేది వేసుకోవాలి, త్వరగా మగ్గుతాయి ఉల్లిపాయలు. సో ఒకసారి కలుపుకోండి. మర్చిపోయానండి, సన్నగా తరుముకున్న ఉల్లిపాయలతో పాటు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి. ఎందుకంటే దాంట్లో ఉన్న స్పైసీ అయితే దాంట్లో దిగుతుంది కదా, సో మటన్కి తగ్గ ఫ్లేవర్ అయితే అవుతుంది. సో ఇప్పుడు మనం మూత అయితే తీసుకుందామండి. ఒకసారి కలుపుకోండి అలాగా. సో ఇలా కలుపుతూ ఉండండి. ఉల్లిపాయలు అనేది బాగా మగ్గాలి, ఎంత మగ్గితే కూర అంత టేస్ట్ ఉంటుంది. సో ఇక్కడ ఆనియన్స్ అనేది చక్కగా మగ్గాయి కదండి. ఇప్పుడే మనం అల్లం వెల్లుల్లి అయితే వేసుకుందాం. సో నేను పేస్ట్ ఉంది, నేను పేస్ట్ వేసుకుంటున్నాను. ఇది బాగా కలపండి. అల్లం వెల్లుల్లి పచ్చి వాసన పోయేంత వరకు కలుపుతూ ఉండాలి. సో అల్లం వెల్లుల్లి కూడా పచ్చి వాసన అనేది పోయిందండి. ఒకసారి చూడండి, ఉల్లిపాయలు అనేది చక్కగా మగ్గిపోయాయి కదా మొత్తం అల్లం వెల్లుల్లి పేస్టు. సో ఆయిల్ అనేది పైకి సెపరేట్ అవుతుంది కదా, సో బాగా మగ్గిందని అర్థం.
సో ఇప్పుడు మనం కారం ఉప్పు అన్నీ అయితే వేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ కారం. సో ఉప్పు మనం ఇందాక వేసుకున్నాం కదండి, కొంచెం ఎక్కువే వేసుకున్నాం కాబట్టి మనం వాటర్ వేసాక అప్పుడు చూసుకుని అప్పుడు వేసుకుందాం ఏమన్నా పడితే. సో నేను వేసిన కారం పచ్చివాసన పోయేంత వరకు ఇలా కలుపుతున్నాను. సో ఈ కూర చాలా బాగుంటుందండి. సో కైమా తిన్నట్టు ఆ ఫీల్ అయితే వస్తుంది. దీన్ని నాన్ వెజ్ కైమా అంటారు. అసలు ట్రై చేయండి, బాగుంటుంది. సో మనం వాటర్ అనేది సెపరేట్ చేసుకొని పెట్టుకున్నాం కదండి. మిల్ మేకర్ రద్దు అనేది ఇలాగ వాటర్ లేకుండా పొడి పొడిలాడుతూ ఉంది. సో ఇది ఇప్పుడు మనం కూరలో అయితే వేసుకోవాలి. ఒకసారి కలుపుకోండి అలాగా. సో ఇది నేను ఇప్పుడే ఎందుకు వేస్తానంటే, సో ఇది మనం వాటర్లో నానబెట్టాం కదండి, కొంచెం మెత్తగా ఉంటుంది. సో ఇలా మనం ఆయిల్, ఉల్లిపాయ ముక్కలు, ఉప్పు కారం ఉంది కదా, ఒకసారి వేసుకుంటే దాంట్లో ఉన్నవన్నీ కూడా ఆ ముక్కలు బాగా పడుతుంది. ఒకసారి ఇలా కలుపుకోండి. సో ఇప్పుడు నేను వాటర్ అనేది యాడ్ చేస్తున్నానండి. సో ఇప్పుడు మనం దీంట్లో అయితే పౌడర్స్ అనేది వేసుకుందామండి. సో ఇలా వాటర్ అనేది బౌల్ అవుతుంది కదండి, ఇప్పుడే మనం పౌడర్స్ అనేది వేసుకోవాలి. సో నేను ఇక్కడ ధనియాల పొడి వేస్తున్నాను, టూ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి. సో అయ్యే కాకుండా నేనైతే బిర్యానీ మసాలా చేసుకున్నానండి, దీంట్లో నేను చేసుకున్నదే, అది కూడా ఒక స్పూన్ వేస్తున్నాను, ఫ్లేవర్ గురించి బాగుంటుంది. సో ఇప్పుడు అయితే మనం ఒకసారి కలుపుకోవాలండి ఈ పొడులన్నీ కూడా బాగా కలిసే విధంగా. సో ఒకసారి బాగా కలుపుకోవాలండి పౌడర్స్ అన్నీ కూడా చక్కగా కలిసే విధంగా. సో ఇప్పుడే మనం ఏం చేయాలండి, కరివేపాకు అయితే వేసుకోవాలి. సో ఇది వాటర్ వేసాం కదండి, ఒక ఐదు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. ఈ లోపు నాకు తెలిసిన ఒక మూడు వింతలు అయితే చెప్తాను. అదేంటి అంటే, నెంబర్ వన్, నీ వెంట్రుక నువ్వు లెక్క పెట్టుకోలేవు. నెంబర్ టూ, కళ్ళని సబ్బుతో రుద్దుకోలేవు. నెంబర్ త్రీ, నాలుకను బయట పెట్టి శ్వాస తీసుకోలేవు. ఆగండి ఆగండి, నాలుక లోపలికి ఎట్టండి, జస్ట్ జోక్ చేసా. సో ఇప్పుడు మనం మూత అయితే తీసుకుందామండి. చూడండి చక్కగా బౌల్ అవుతుంది కదా. సో ఇప్పుడే మనం కారం ఉప్పు అన్నీ కూడా ఒకసారి చూసుకోవాలి. ఇందాక నుంచి ఏదో మర్చిపోయిన ఏదో మర్చిపోయాను అనుకుంటున్నానండి, క్వశ్చన్ వేయడం మర్చిపోయాను. సో క్వశ్చన్ ఏంటంటే, అనగనగా ఒక అప్సరస. సో అప్సరస పేరులోంచి మధ్య అక్షరం తీసేస్తే మేక. సో అప్సరస ఎవరు మీకు తెలిస్తే కామెంట్ చేసేయండి. సో ఇలాగ దగ్గరికి అవనివ్వండి. సో ఇది చూస్తే మీకు ఏం గుర్తు వస్తుంది, కైమా. సో చూడండి కూర అనేది మనకు చక్కగా అయిపోయింది, ఇక్కడ దగ్గరగా అయిపోయింది కదా, చాలు. ఇప్పుడు మనం అయితే స్టవ్ అయితే ఆఫ్ చేసేద్దాం. సో ఈ ఫ్లేవర్కి తగ్గట్టు మనం కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసేద్దాం. అలా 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 జల్లితే అయిపోయింది వెజ్ కైమా. సో ఇక్కడ మనం చక్కగా అయితే అయిపోయిందండి కైమా కూర. కైమా వేడి వేడి కైమా. ఇంక ఈ కూర ఇంకా కైమా లాగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. సో ఈ కూర మీకోసమే, కార్తీక మాసం స్పెషల్.
చాలా బాగుందండి కైమా. ఇంకా సో ఈ కూర చాలా బాగుందండి, ఒకసారి అయితే వండండి. ఈ కార్తీక మాసంలో ఎస్పెషల్లీ ఎలాంటి కూరలు అయితే వండుకోవాలండి. సో నాన్ వెజ్ తినలేదన్న ఒక ఇది ఉండదు, బాగుంది. సో నాన్ వెజ్కి ఏమాత్రం తగ్గకుండా అయితే బాగుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Like is very important. మరొకసారి మరొక కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాం. అంతవరకు బాయ్ బాయ్. ఆగండి ఆగండి ఆగండి, నేను అడిగిన క్వశ్చన్ గుర్తుందా మీకు? అప్సరస అండి, తెలిస్తే కామెంట్ అయితే చేసేయండి. Bye bye.